ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
Hi, hello, welcome to three T V. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ సౌమ్య గారు. ఆమెను అడిగి మన పేషెంట్స్కున్న డౌట్స్ని మనం క్లారిఫై చేసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
లక్ష్మి అట, ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి, హౌస్ వైఫ్ అట.
ఓకే.
తను గత ఆరు నెలలుగా వజినల్ డిశ్చార్జ్ అవుతుందట. మెనోపాజ్ తర్వాత ఇలా బ్లీడింగ్ అవ్వడం ఏంటి? నాకు అంటే దగ్గరలో ఉన్న క్లినిక్లో మెడిసిన్స్ తీసుకుని వాడుతున్నాడట. టెంపరీకి రిలీఫ్ ఉంటుంది తప్ప పర్మనెంట్ సొల్యూషన్ అయితే లేదు దీనికి.
మళ్ళీ
మెనోపాజ్ అయ్యి ఐదేళ్ళు అవుతుందట, అయినా ఇప్పుడు కూడా మళ్ళీ బ్లీడింగ్ అవడానికి రీజన్స్ ఏంటని అడుగుతున్నారు.
వైట్ డిశ్చార్జ్ అవుతుందా, బ్లీడింగ్ అవుతుందా?
బ్లీడింగ్ అవుతుందట.
సో మెనోపాజ్ తర్వాత పోస్ట్ MenopausalBleeding అంటాం. సో మెనోపాజ్ తర్వాత వచ్చే బ్లీడింగ్ని compulsory senior super specialist gynaecologist కానీ సూపర్ స్పెషలిస్ట్ దగ్గర కానీ ఒకసారి కంపల్సరీ చెకప్ చేయించుకోవాలి. అవసరమైతే టెస్ట్లు కూడా చేయించుకొని ఇవాల్యుయేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులు తనకి మెనోపాజ్ అయిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది కాబట్టి కంపల్సరీ డిఎన్సి అనే చిన్న ప్రొసీజర్ చేస్తారు. ఆ ప్రొసీజర్ చేసి దాన్ని టెస్ట్కి పంపించి దాన్ని బట్టి ఇది ఏమైనా అసలు వరి అవ్వాల్సిందా కాదా అనేది తెలుస్తుంది. సో దాన్ని బట్టి మీరు కంపల్సరీ ఒకసారి మాత్రం కంపల్సరీ చెకప్కి రండి, చూపించుకొని అవసరాన్ని బట్టి టెస్టులు చేస్తాం. ఇది కంపల్సరీ క్యాన్సర్ అవుతుందని కాదు కానీ బట్ అన్ని రోజుల నుంచి బ్లీడింగ్ ఆఫ్టర్ మెనోపాజ్ బ్లీడింగ్ అవుతుంది కాబట్టి టెస్ట్ చేసుకుంటేనే అదేంటి అనేది తెలుస్తుందమ్మా. సో మామూలుగా ఇట్లా పోస్ట్ MenopausalBleeding అనేది యూజువల్లీ, ఇప్పుడు నేను ఆవిడకి ఉందని నేను అనట్లేదు, బట్ PostmenopausalBleeding అనేది వచ్చే కారణాలు ఏంటంటే ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, ఇంకోటి మెయిన్ కారణం ఏంటంటే గర్భసంచి క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకని గర్భసంచి క్యాన్సర్ని మనం ఫస్ట్ టెస్ట్ చేసి అది ఉందా లేదా తెలుసుకోవాలి. సో దానికోసమనే మనం ఈ టెస్ట్ చేయాలంటున్నాం. డిఎన్సి అనేది ఒక టెస్ట్ చేస్తాం, లేదా ఎండోమెట్రియల్ బయాప్సీ అంటాము. సో ఈ టెస్టులు చేసి దానిలో ఏమన్నా ఏం ఫైండింగ్స్ ఉన్నాయో దాన్ని బట్టి చేస్తాం. ప్లస్ అలాగే స్కాన్లు కూడా చేస్తాం, సిటీ స్కాన్ కానీ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ కానీ చేసి చూస్తాము. సో ఒకటి ఎండోమెట్రియల్ క్యాన్సర్, ఇంకొకటి ఏంటంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్, సో సర్వైకల్ క్యాన్సర్ అంటాం. సో ఈ క్యాన్సర్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో దాన్ని కూడా మనము కింద నుంచి లైట్ వేసి చూసి దాన్ని బట్టి చెప్తాము. అలాగే బయాప్సీ అవసరమైతే బయాప్సీ చేసి దాన్ని బట్టి క్యాన్సరా కాదా అని చెప్పే చెప్పగలుగుతాం. సో ఈ రెండింటికి మనం ట్రీట్మెంట్ చేసి నయం చేయగలుగుతాం. సో మనం డిలే చేసే కొద్దీ ఆ డయాగ్నోస్ అనేది లేట్ అవుతూ ఉంటుంది. సో ఎర్లీగా మీరు వచ్చి టెస్ట్ చేయించుకుంటే మనం దానికి ట్రీట్మెంట్ అనేది చేయగలం చేయగలుగుతాం. సో సర్వైకల్ క్యాన్సర్ అనే దానికి ఇప్పుడు మనకి it cervical cancer is మనకి ఇప్పుడు తెలిసిన విషయంలో ఏంటంటే అది ఒక వైరస్ వల్ల వచ్చే క్యాన్సర్. సో దానికోసం ఇప్పుడు యాక్చువల్లీ వ్యాక్సిన్ కూడా ఉంది. సో తొమ్మిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఆడవాళ్ళకి మనం ఈ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. సో ఈ గర్భసంచి క్యాన్సర్కి, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి మెయిన్గా ట్రీట్మెంట్ ఏం ఆప్షన్ ఉంటుందంటే సర్జరీయే ఉంటుంది. సో సర్జరీ చేసిన తర్వాత గర్భసంచి అలాగే అండాశయాలు కూడా తీస్తాము. అవసరం బట్టి పక్కలో ఉండే లింఫ్ నోడ్స్ అవన్నీ కూడా తీస్తాము. సో ఇవి తీసి వాటిని టెస్ట్కి పంపించి వాటిని బట్టి మనం దాన్ని నెక్స్ట్ ఇంకేమైనా అడిషనల్ ట్రీట్మెంట్ అవసరమా అనేది డిసైడ్ అవుతుంది. సో నెక్స్ట్ యూజువలీ ఏం ట్రీట్మెంట్స్ ఉంటాయంటే రే రేడియేషన్ ఉంటుంది అండ్ రేర్లీ కీమోథెరపీ కూడా ఉంటుంది.
ఓకే, విన్నారు కదా లక్ష్మి గారు, మీ మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరికిందని అనుకుంటున్నాను. Thank you.